అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ముందుగా మా కథలు మా ఛానల్ కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. ఇప్పుడు మనం వినబోయే కథ జీవితం వెనక్కి పోదు, రచన గోవిందరాజు సీతాదేవి గారు. మరి కథలోకి వెళ్దామా? విమల సెక్రటేరియట్లో టైపిస్ట్ ఉద్యోగంలో చేరి 4 సంవత్సరాలైంది. 4 ఏళ్లుగా యాంత్రికంగా ఆఫీస్కి వెళ్తూ వస్తూ ఉండే విమలకు తన సెక్షన్లోనే కొత్తగా వచ్చిన మూర్తితో పరిచయమైంది. ఆ పరిచయం రోజు రోజుకి పెరిగి పెరిగి పెళ్లి చేసుకోవాలి అనుకునే వరకు వచ్చింది. ఇంకా పెళ్లి చేసేసుకోవాలని నిశ్చయించుకున్నారు. విమల, మీ తల్లిదండ్రుల్ని మా ఇంటికి పంపు, మా పెద్దవాళ్లతో మాట్లాడతారు అన్నాడు మూర్తి. మూర్తి, మీ పెద్దవాళ్ళు అంటున్నావు, మా నాన్న కట్నం గిట్నం ఏమీ ఇవ్వలేరు తెలుసుగా, విమల ఖచ్చితంగా చెప్పేసింది. ఆ మాటలన్నీ వాళ్ళు మాట్లాడుకుంటారు, మనకెందుకు, సరే రేపే పంపిస్తాను అని చెప్పి ఇల్లు చేరి తల్లిదండ్రులకు విషయం చెప్పేసింది. రామారావు జానకమ్మ ఇద్దరూ ఆశ్చర్యపోయారు. ఈ కాలంలో అంత మంచి వాళ్ళు ఇంకా ఉన్నారా అమ్మా? రేపే వెళ్ళొస్తాం చూడు. పెద్దవాళ్లతో పెళ్లి మాటలు మొదలెట్టామంటే ఒక పట్టాన మనని బయటపడనీయరు. మూర్తిని మాట ఎలాగూ తీసివేయడు గనక పెళ్లి కూడా ఆర్భాటంగా కాకుండా క్లుప్తంగా చేస్తారు మా వాళ్ళు అని చెప్పి ఒప్పించమ్మా. తల్లి మాటలు విమలకు నచ్చలేదు. 4 సంవత్సరాల నుంచి నేను తెచ్చిస్తున్న జీతం పెళ్లి ఖర్చు కూడా చాలదా అమ్మా అని అడిగేయాలనిపించింది. తొందరపట్టం ఎందుకు, తర్వాత చూసుకోవచ్చు అని ఆగిపోయింది. రాత్రంతా నిద్రపట్టలేదు. మూర్తితో పెళ్ళైన తర్వాత తన జీవితం ఎలా మలుచుకోవాలో, దాంపత్య జీవితం ఆనందంగా ఎలా గడపాలో ఊహించుకుంటూ ఊహా సౌదాలు కట్టుకోసాగింది. ఒక రాత్రికి నిద్రలోకి జారిపోయింది. ఇక తెల్లవారింది. తను మామూలుగా ఆఫీస్కి వెళ్ళాలి, కానీ వెళ్ళబుద్ధి కావటం లేదు. తల్లి ఇంట్లో ఉండవే విమల అంటుందేమో అని చూసింది. ఆవిడ అనలేదు. వియ్యాల వారింటికి ఏ జరీ చీర కట్టుకెళ్లాలా అని సతమతమవుతోన్న తల్లి మీద విసుగొచ్చింది. సరేలే, ఎన్నాళ్ళు ఇక్కడుండేది అనుకుని ఆఫీస్కి వెళ్ళిపోయింది. మూర్తి కోసం చూసింది. అతను సెలవు పెట్టాడని తెలుసుకుంది. ఆఫీసులో అస్సలు ఉండబుద్ధి కాలేదు. ఇంటికి వెళ్ళిపోతే వద్దు, నవ్వగలరు. అప్పటికే అందరూ పెళ్లి ఆలస్యం అయిందని ముది పెళ్లి కూతురు అనుకుంటూ నవ్వుకుంటున్నారు. తను కావాలని ముది పెళ్లి కూతురు కాలేదు. తల్లిదండ్రుల ప్రయత్నం లోపం వల్ల కానీ ఆర్థిక పరిస్థితి వల్ల కానీ ఆలస్యం అయింది. పూర్వకాలం ఆడపిల్లలకి ఇలాంటి కష్టాలు ఉండేవి కావు. ఆ కాలం తల్లిదండ్రులకి వయసు వచ్చిన ఆడపిల్ల ఇంట్లో ఉంటే అన్నం సహించేది కాదు, నిద్ర పట్టేది కాదు. ఆస్తులు అమ్మైనా సరే, చందాలు పోగు చేసైనా సరే ఆడపిల్లను ఒక ఐ చేతిలో పెట్టి అత్తగారింటికి పంపి అమ్మాయ్యా అనుకునేవారు.
ఆ కాలంలో స్త్రీకి పెళ్లి సమస్య అయ్యేది కాదసలు. కానీ ఈ కాలంలో స్త్రీకి పెళ్ళి ఒక పెద్ద సమస్య అయిపోయింది. చదువులు ఉద్యోగాలు ఎన్ని ఉన్నా పెళ్లి కొడుకు వారికి సంతృప్తి కలగటం లేదు. ఎందువలనో తెలియదు. ఏది ఏమైతేనే తన పెళ్లి ప్రేమించిన మూర్తితో జరగబోతోంది. ఈ జన్మకు ఆ అదృష్టం చాలు. మూర్తి అందంగా హుషారుగా ఉంటాడు. తన తోటి ఉద్యోగినులు ఈర్షపడేలా తన వైవాహిక జీవితం ప్రారంభం కాబోతోంది. తులసికి 34 ఏళ్ళు వచ్చినా పెళ్లి కాలేదు. అలాగే గీతకు కూడా. ఈ ఇద్దరే కాదు, పరీక్షగా చూస్తే ఇలాంటి ముది పెళ్లి కూతుళ్ళు చాలామంది కనిపిస్తున్నారు. తనకు మాత్రం ఆ కర్మ పట్టడం లేదు. విమల తనలో తను ఆలోచించుకుంటూ పనిలో మనస్సును లగ్నం చేయలేక ఎలాగో 5 గంటలు గడిపి సీట్లోంచి లేచింది. సెక్షన్ సూపరింటెండెంట్కి చెప్పి ఇంటికొచ్చేసింది. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. చెల్లెలు కమల చిరుచాప పరుచుకుని కూర్చుని లెక్కలు చేసుకుంటూ ఉంది. కమల, అమ్మా నాన్న వాళ్ళ ఇంటికి వెళ్ళారా అంది హ్యాండ్ బ్యాగ్ టేబుల్ మీదకి విసిరి. ఇంకా రాలేదా అంటూ లోపలికి వెళ్ళి బట్టలు మార్చుకుని స్నానం చేసి ఫ్లాస్క్లో ఉన్న టీ కప్పులో పోసుకుని వచ్చి చెల్లెలికి ఎదురుగా కుర్చీ లాక్కుని కూర్చుంది. ఎదురుగా బట్టలు వేసుకునే తాడు మీద పొద్దున తల్లి కట్టుకు వెళ్ళాలనుకున్న జరీ చీర మడత నలిగి కనిపించింది. కమల, నాన్న అమ్మ మూర్తిగారింటి నుంచి వచ్చేశారా ఆత్రంగా అడిగింది. వచ్చేశారుగా. వచ్చేశారు. ఏమన్నారు వాళ్ళు? లగ్నాలు పెట్టుకున్నారా? పెట్టుకుంటే ఎప్పుడు? టీ కప్పు వదిలేసి ఆతృతగా చెల్లెలి భుజాలు పట్టుకుని అడిగింది. కమల పుస్తకాలు పక్కకు పెట్టి అక్క మొహంలోకి చూసింది క్షణం. అక్క, అక్కడ ఏమైందో నీకు తెలియదు అంది. ఏమైంది? అక్కడ ఏమైందో నాకు తెలియదే, త్వరగా చెప్పు. మూర్తిగారు కనిపించలేదా? లేదు, ఆఫీస్కి రాలేదు. అయితే విను, నాన్న అమ్మ వెళ్ళారా? మూర్తి అతని తల్లిదండ్రులు మర్యాదగానే మాట్లాడారట. పెళ్లి లగ్నాలు పెట్టుకుందామని ఆ మాట ఈ మాట చెప్పి, మేము డబ్బు మనుషులం కాదు కనుకనే పైసా కట్నం కావాలని అడగం. అయితే మా అబ్బాయి ఒక చిన్న ఇళ్ల స్థలం కొనుక్కోవాలనుకుంటున్నాడు, స్కూటర్ కొనుక్కోవాలని ఎన్నాళ్ళుగానో అనుకుంటున్నాడు గనక మీ చేతి డబ్బులేమీ మేము కోరటం లేదు. అమ్మాయి 4 ఏళ్లుగా తెస్తున్న జీతం తాలూకా పైకం సర్దేస్తే చాలు అన్నారట. కమల చెప్పటం ఆపింది. విమల నిర్ఘాంతపోయింది. అలా అని అడిగారా? అప్పుడు అక్కడ మూర్తున్నాడా? ఉన్నాడట. తర్వాత విమల గుండె బిగబట్టుకుని అడిగింది. ఏముంటుందక్క, ఆ జీతం తాలూకా డబ్బు ఇంకెక్కడది, ఇంటి ఖర్చులకే ఖర్చు అయింది. మీరు ఊరికే చేసుకున్న పెళ్ళి ఆర్భాటంగా చేయటానికే నా దగ్గర డబ్బు లేదు అన్నట్ట నాన్న. అప్పుడు వాళ్ళు ఏమన్నారట? ఏమంటారక్క, ఏమీ అనరు, వెళ్ళిరండి అన్నారట. మరి మూర్తి? మూర్తి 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 అతను అంతే అన్నట్ట. ఇంత అడవి మనుషులు అనుకోలేదు అని విసురుగా లోపలికి వెళ్ళిపోయాట. అతని తండ్రి మన నాన్నని నానా చివాట్లు పెట్టాట. ఆడపిల్లకి కట్నం అంటూ ఎదురిచ్చి పెళ్లి చేయాల్సింది పోయి ఆ పిల్ల తెచ్చిన జీతం డబ్బు కూడా తినేసావా నాయన, మీలాంటి వాళ్ళకు ఒక నమస్కారం, వెళ్ళిరండి అనేసి లేచిపోయారట.
కమల, ఇలా నిజంగా జరిగిందా? నిజం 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 అక్క. కలలు కనకు. కలలు మనలాంటి మధ్యతరగతి ఆడపిల్లలకు ఆరోగ్యప్రదం కాదు. కమల నిట్టూర్చింది. మరి నాన్న వాళ్ళు ఎక్కడికి వెళ్ళినట్టు? నీ పెళ్ళి ఎప్పటికవుతుందో ఎలా అవుతుందో తెలుసుకోవాలని జ్యోతిషుడి దగ్గరికి వెళ్ళారు. ఛీ! విమల వచ్చే కన్నీళ్లను ఆపుకోవటానికి వ్యర్థ ప్రయత్నం చేస్తూ అంది. అక్క, నీకు మూర్తి తల్లిదండ్రుల మీద చాలా కోపం వస్తోంది కదూ? వాళ్ళు కనిపిస్తే చంపాలనిపిస్తుంది కదూ? మూర్తిని నీకు కాకుండా చేశారని నీ మనసు బగ్గుమంటోంది కదూ? అవును అక్క, కోపగించుకోకు. అది మనలాంటి వారికి మంచిది కాదు. కమల, నీతులు చెప్పకున్నా గుండె మండిపోతోంది. నీ బాధను నేను అర్థం చేసుకోగలనక్క, కానీ నీ పెళ్ళి ఇలా అవటానికి మూర్తి తల్లిదండ్రులతో పాటు మన తల్లిదండ్రుల బాధ్యతారాహిత్యం కారణం అంటాను, కాదంటావా? విమల జవాబు చెప్పలేని దానిలా లేచి మంచం మీద వాలిపోయింది. కన్నీళ్లు కాల్వలు కడుతున్నాయి. కమల లేచొచ్చి అక్కను ఓదార్చసాగింది. అక్క, ఈ ప్రపంచం చాలా విశాలమైంది. మూర్తి ఒక్కడే మనిషి అనుకోకు. మంచి వాళ్ళను వెతుక్కోగలగాలి కానీ దొరుకుతారు. అయితే నువ్వు సహనంగా ఉండాలి. విమల దుఃఖాన్ని ఆపుకోలేక వెక్కి వెక్కి ఏడవసాగింది. చెల్లెలు ఓదారుస్తోంది. అక్క, మనం చదువుకున్నాం, ఈ కాలపు పరిస్థితులు అర్థం చేసుకున్నాం. ధైర్యంగా నిలబడగలగాలి అంటే ముందు ఏడుపు రానివ్వకూడదు. విడిచి ఏడ్చి హృదయ భారాన్ని తగ్గించుకోవటం తప్ప మరేమీ సాధించలేం. లే, కళ్ళు తుడుచుకో, మొహం కడుక్కో. అమ్మా నాన్న వచ్చే వేళయింది. ఎవరి సానుభూతి నువ్వు కోరకు. కొందరు సానుభూతి చూపి బాధ్యతను విస్మరిస్తారు. ఇలాంటి వాళ్ళంటే నాకు చికాకు. డీలా పడకు, ఏమీ జరగనట్టే రేపు ఆఫీస్కెళ్ళు. విమల కన్నీళ్లు తుడుచుకుంటూ అంది. ఒకసారి మూర్తిని కలిసి మాట్లాడితే, అక్క నువ్వు ఒట్టి పిచ్చిదానివి, అతను ఎదురుగానేగా ఇదంతా జరిగింది. మెడ పెట్టుకుని గెంటుతుంటే చూరు పట్టుకుని వేలాడే మనస్తత్వం మార్చుకోవాలక్క మనం. అతనుగా వచ్చి ఈ విషయం మాట్లాడితే మాట్లాడు, లేకుంటే పెదవి కదపద్దు. విమల మౌనంగా ఉండిపోయింది. మర్నాడు విమల ఆఫీస్కి వెళ్ళింది, కానీ మూర్తి రాలేదు. సెక్షన్లో గుసగుసలు ప్రారంభమయ్యాయి. అవి విని విననట్టుగా ఊరుకుంది విమల. ఒకరిద్దరు దగ్గరికి వచ్చి ఏదో అడగబోయారు. విమల సీరియస్గా ముఖం పెట్టింది. అంతే, వాళ్ళు ఇంకేదో మాట్లాడి వెళ్ళిపోయారు. మరో 2 రోజులకి మరో సెక్షన్లో పనిచేసే పార్వతి పని కట్టుకుని వచ్చింది. లంచ్ టైంలో టిఫిన్ తింటూనే విమలను అడిగింది, విమల, ఇదేమిటోయ్ మూర్తి నువ్వు పెళ్లి చేసుకోబోతున్నారని చెప్పావు, కానీ అతను రెవెన్యూలో పనిచేస్తున్న పద్మను పెళ్ళాడబోతున్నట్ట, లగ్నాలు కూడా పెట్టుకున్నారట. మనసులోనే హాలహాలాన్ని మింగేస్తూ అంది. పద్మ నీకంటే 3 ఏళ్లు సీనియరు. ఉద్యోగంలో చేరినప్పటి నుంచి వచ్చిన జీతం లెక్కగట్టి మరీ ఇమ్మన్నారట. పద్మ తండ్రి ఇస్తున్నట్ట. అవునా? అవును. రోగ్ అనుకుంది మనస్సులో కచ్చగా. నీకెలా తప్పిందే మరి?
ఏమీ లేదు. పార్వతి మూతి ముడుచుకుని వెళ్ళిపోయింది. కొన్ని రోజులు సాఫీగా గడిచిపోయాయి. మూర్తి ఆఫీస్కి వస్తున్నాడు. 2 రోజులు ముఖం తిప్పుకున్నాడు. మూడో రోజు నుంచి గర్వంగా చూడసాగాడు. విమల అతన్ని పట్టించుకోలేదు. కానీ తన పెళ్లి శుభలేఖ తప్పక ఇవ్వటానికి వస్తాడని, అప్పుడు అందరి ముందు నాలుగు దులిపేయాలని ఎదురు చూడసాగింది. ఈ ఎన్నాళ్ళు జరిగినా అతనికి పెళ్లి శుభలేఖ ఆఫీసులో ఎవరికీ రాలేదు. అందరూ కుతూహలం ఆపుకోలేక విషయం ఆరా తీశారు. ఆ వార్త విమల చెవిన వెయ్యాలని చూశారు. కానీ విమల ఆసక్తి చూపలేదు. అంతే, వాళ్ళు ఆగిపోయారు. పద్మ పెళ్లి శుభలేఖలు తెచ్చి స్నేహితులకి విమలకి ఇస్తూ, విమల, ఆదివారం సాయంకాలం అశోకాలో పార్టీ, తప్పక రండి. నా పెళ్ళి రిజిస్టర్ మ్యారేజ్, అందువల్ల పార్టీకి మాత్రమే పిలుస్తున్నానంటూ హుషారుగా వెళ్ళిపోయింది. పార్వతి పరుగున వచ్చింది. విమల, ఈ చిత్రం విన్నావా? పద్మ మూర్తిని మోసం చేసింది. కొత్తగా ఒక ఆఫీసర్తో పరిచయమే అది ప్రేమగా మారిందట. ఆయన తన జీతం కావాలని అనలేదట, అందుకని లగ్నాలు పెట్టుకున్నారట. ఆ పెళ్ళి ఆపుకుని ఈ పెళ్లి చేసుకుంటుందట పాపం. మూర్తి అతని తల్లిదండ్రులు పరువు పోయిందని బాధపడిపోతున్నారట. అంత క్రితం మీరు ఇద్దరూ పెళ్ళాడాలని అనుకున్నారుగా, పోని మళ్ళీ ప్రయత్నించి చూడకూడదో సలహా ఇచ్చింది. చిచి అంది విమల. అంతే, పార్వతి వెళ్ళిపోయింది. మరో నెల తర్వాత విమల ఆఫీస్ నుంచి ఇంటికొస్తుంటే దారిలో మూర్తి కలుసుకున్నాడు. మొహం చిన్నగా చేసుకుని బాధపడిపోతూ అన్నాడు, సారీ విమల, మనం అనుకోని సంఘటనలు చాలా జరిగిపోయాయి. జరిగింది ఇద్దరం మర్చిపోదాం, మనం పెళ్లి చేసుకుందాం, ఏమంటావు విమల? ముందు ఆ ఏకవచనం ఆపమంటాను కర్కశంగా అంది విమల. విమల గారు అనాలి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను మూర్తి. తెలిసి చేసినా తెలియక చేసినా కొన్ని తప్పులు సవరించబడవు, ఎందుకంటే జీవితం వెనక్కి పోదు గనక. విమల మాట్లాడద్దు ఇంకా. రత్నాన్ని రాయి అనుకున్నాను, రాయిని రత్నం అనుకున్నాను బాధగా అన్నాడు మూర్తి. అసలైన పశ్చాత్తాపం కనిపిస్తోంది అతని కళ్ళల్లో. అతను ఇంకా ఇంకా ప్రాధేయపడసాగాడు. విమల ప్లీజ్ ఆపు, నాకు పెళ్లి ఖాయమైంది, వారం రోజులే ఉంది, పెళ్లి కొడుకు లెక్చరర్, ఇక చాలుగా. విమల ఇంటి వైపుకు సాగిపోయింది. మూర్తి శిలా విగ్రహంలా నిలుచుండిపోయాడు. అదండి, మనకి ఎక్కడ బాగా వస్తే అక్కడికి వెళ్ళి పెళ్లి చేసుకుందాం, అక్కడ కనుక వద్దు అని చెప్పిన వాళ్ళు తిప్పి కొడితే మళ్ళీ ఏమైనా వచ్చి బతిలాడుకుందాం అనే కాన్సెప్ట్ ఉన్న ఏ మగాడిని ఏ ఆడది కూడా దగ్గరికి రానివ్వదు. అదే జరిగింది ఈ కథలో కూడా. వాళ్ళకు కూడా ఆత్మాభిమానం ఉంటుంది కదా, అది జరిగింది. ఆ ఆత్మాభిమానాన్ని మనం చంపడానికి మనం ప్రయత్నిస్తే వాళ్ళు ఇంకొక రకంగా రియాక్ట్ అవుతారు. Thank you very much. ధన్యవాదాలు.